Hello అండి, అందరికీ నమస్తే. ఈరోజు మనం చాలా హెల్దీ రెసిపీ అయిన carrot rice ఎలా చేసుకోవాలో చూద్దాం. పిల్లలకి లంచ్ బాక్స్ కట్టడానికి చాలా తక్కువ టైం ఉన్నప్పుడు ఆ టైంలో కూడా హెల్దీ లంచ్ బాక్స్ ఎలా కట్టాలో ఈరోజు మనం చూసేద్దాం. ఈ రెసిపీ చేసుకోవటానికి కరెక్ట్గా ఒక 5 నిమిషాలు మాత్రమే పడుతుందండి. అండ్ పిల్లలు చాలా ఇష్టపడతారు. మరి దీని తయారీ విధానం చూద్దామా? ముందుగా స్టవ్ ఆన్ చేసి ఒక ప్యాన్ పెట్టుకోండి. ప్యాన్ చక్కగా వేడైన తర్వాత 2 టేబుల్ స్పూన్ల నూనె, 2 టీ స్పూన్ల నెయ్యి వేసుకొని, నెయ్యి బాగా కాగిన తర్వాత దీంట్లోకి మనం రెగ్యులర్గా మీరు ఇంట్లో వాడే పోపు దినుసులు ఏవైతే ఉంటాయో అవన్నీ వేసేసుకోవచ్చండి. ఇలా పోపు దినుసులు కొంచెం ఫ్రై అయిన తర్వాత దీంట్లోనే జీడిపప్పు వేసుకొని దూరగా ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు దీంట్లోకి కొంచెం ఎండుమిరపకాయలు, కొంచెం కరివేపాకు వేసుకొని జీడిపప్పు గోల్డెన్ బ్రౌన్ వచ్చేంత వరకు మీడియం ఫ్లేమ్ పైన వేయించుకోవాలి. ఇప్పుడు రుచికి తగినట్టుగా పచ్చిమిరపకాయలు వేసుకొని పచ్చిమిరపకాయలు పచ్చివాసన పోయేంత వరకు వేయించుకోవాలి. ఇక దీంట్లోకి ఇలా సన్నగా కట్ చేసుకున్న ఉల్లిపాయ కూడా వేసుకొని ఒకసారి కలుపుకొని మూత పెట్టేసి ట్రాన్స్పరెంట్ వచ్చేంత వరకు ఇలా మీడియం ఫ్లేమ్ పైన మాత్రమే వేయించుకోండి. ఇప్పుడు ఒక 2-3 నిమిషాలకి ఉల్లిపాయలన్నీ చక్కగా ఇలా ట్రాన్స్పరెంట్ వచ్చిన తర్వాత దీంట్లోకి మీరు సన్నగా తురుముకున్న carrot, నేనైతే ఇక్కడ మీడియం సైజ్ ఒక 3 carrots వరకు తీసుకున్నానండి. ఈ carrot కూడా దీంట్లో వేసేసుకొని ఈ పోపు మొత్తం కంప్లీట్గా carrot కి పట్టేలాగా కలిపేసుకొని మూత పెట్టేసి మీడియం ఫ్లేమ్ మీద మాత్రమే దీన్ని ఫ్రై అవ్వనివ్వాలి. ఇప్పుడు ఒక 2-3 నిమిషాలకి carrot చక్కగా ఇట్లా ఫ్రై అయిన తర్వాత దీంట్లోకి మీ రుచికి తగినట్టుగా ఉప్పు వేసుకొని ఈ ఉప్పు మొత్తం కంప్లీట్గా carrot కి పట్టేలాగా కలుపుకొని ఒక 2 నిమిషాలు ఫ్రై అయిన తర్వాత దీంట్లోకి మనం ఇప్పుడు రైస్ అన్నది యాడ్ చేసుకోవాలి. నేను ఇక్కడ కంప్లీట్గా 1 కప్ బాస్మతి రైస్ తీసుకున్నానండి. నాకు ఆ రోజు బాస్మతి రైస్ అవైలబుల్ ఉన్నాయని నా దాంతో చేసుకున్నాను. మీరు మామూలు ప్లెయిన్ రైస్తోనన్నా ఈ రైస్ అనేది చాలా బాగుంటుంది. కానీ రైస్ ఉడకపెట్టుకునేటప్పుడు మాత్రం మీరు చూస్తున్నారు కదా, అలా పొడి పొడిగా ఉండేలాగా చూసుకోవాలి. కొంచెం మెతుకులు ఒకదానికొకటి అతుక్కోకుండా ఉండేలాగా ఉంటే ఈ రైస్ చాలా బాగుంటుంది. ఇలా మొత్తం ఒకసారి కలుపుకున్నాక దీంట్లోకి ఒక అరచెక్క నిమ్మకాయ రసం అండి. ఈ నిమ్మకాయ వేయటం వల్ల ఏంటంటే రైస్కి మంచి ఫ్లేవర్ వస్తుంది అండ్ టేస్ట్ కూడా చాలా బాగుంటుందన్నమాట. ఇప్పుడు ఈ నిమ్మరసం కూడా కంప్లీట్గా రైస్కి పట్టేలాగా కలుపుకొని దీంట్లోకి సన్నగా కట్ చేసుకున్న కొత్తిమీర వేసుకొని ఈ కొత్తిమీర ఫ్లేవర్ కూడా రైస్కి చక్కగా పట్టేలాగా కలుపుకోవాలి. ఇప్పుడు ఇక స్టవ్ కట్టేసి మీకు కుదిరితే పెరుగు రైతాతో, లేదు డైరెక్ట్గా తిన్న ఈ రైస్ అయితే చాలా హెల్దీ అండ్ చాలా టేస్టీగా ఉంటుంది. ఈ రెసిపీ మీకు నచ్చినట్లయితే ఒక లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ రిలేటివ్స్ అందరితో షేర్ చేయండి. ఇలాంటి ఈజీ అండ్ మరికొన్ని సింపుల్ రెసిపీస్ కోసం మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయటం మర్చిపోమాకండి. Thanks for watching.